కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు వేడుకలో భారతీయ నటి ఐశ్వర్య రాయ్ బచ్చన్ తన ప్రత్యేకమైన ఆహార్యంతో అందరి దృష్టిని ఆకర్షించారు. మే ఇరవై ఒకటిన జరిగిన ఈ కార్యక్రమంలో ఆమె పాపిటలో సింధూరం ధరించి కనిపించడం విశేషం. సాంప్రదాయ భారతీయ ఆభరణాలతో తెల్లటి చీరలో మెరిసిన ఐశ్వర్య సింధూరంతో తన లుక్ను పూర్తి చేశారు. ఈ ఫోటోలో ఇంటర్నెట్లోని వేగంగా వైరల్ అయ్యాయి ఈ ఫొటోస్. ఐశ్వర్య రాయ్ సింధూరంతో కనిపించడంపై ప్రముఖ నటి సెలీనా జైట్లీ స్పందించారు. సింధూరం ధరించడం వెనుక ఉన్న లోతైన అర్థాన్ని వివరిస్తూ ఆమె సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు. కేవలం సాంప్రదాయానికే పరిమితం కాకుండా ఉగ్రవాదం, అసహనం వంటి వాటికి వ్యతిరేకంగా సింధూరం ఒక బలమైన సందేశాన్ని ఇస్తుందని సెలీనా అభిప్రాయపడ్డారు. తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో కూడా సెలీనా జైట్లీ ఈ విషయంపై స్పందిస్తూ, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సింధూరం ట్రెండ్ అవుతోంది. ఇది కేవలం వైవాహిక బంధానికి చిహ్నం మాత్రమే కాదు, భారతదేశపు సామూహిక స్ఫూర్తికి, ప్రేమకు, త్యాగానికి, ప్రతి ఘటనకు ఇది ఒక శక్తివంతమైన ప్రతీకగా నిలుస్తోంది. దీని అందం గురించి ప్రపంచం మాట్లాడుకుంటున్నప్పుడు మనకు దీని అసలు అర్థం గుర్తుండాలి. ఇది పవిత్రమైనది, శక్తివంతమైనది. ఇప్పుడు ఇదొక స్టేట్మెంట్ కూడా అని రాసుకొచ్చారు. సింధూరం అనేది కేవలం వ్యక్తిగత విషయం కాదు, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలబడటానికి, జవాబుదారీతనం అని డిమాండ్ చేయటానికి, శాంతియుతంగా జీవించే మన హక్కును కాపాడుకోవటానికి ఇది ఒక పిలుపు అని సెలీనా పేర్కొన్నారు. మనం ప్రేమించే వారిని, కోల్పోయిన వారిని తిరిగి తీసుకురావడానికి పోరాడుతున్న వారిని సింధూరం ద్వారా గౌరవిస్తామని ఆమె తెలిపారు. దీన్ని కేవలం సాంప్రదాయంగానే కాకుండా అది సూచించే ప్రతి దాన్ని కాపాడుకుంటామని చేసే ప్రమాణంగా ధరిస్తాం అని సెలీనా వివరించారు. కాగా ఐశ్వర్యరాయ్ తన దంతపు రంగు చీరను, సాంప్రదాయ ఆభరణాలను సింధూరంతో జత చేసి క్యాన్స్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.